ఇలా ఎప్పుడైనా తస్కరించారా? రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఇలా తస్కరించే ఉంటారు. తస్కరించుంటే కామెంట్ చేసేయండి. ఇట్లాంటి అవసరమే లేకుండా చక్కగా నిమిషాల్లో ఇంట్లో తయారు చేసేసుకోవచ్చు షుగర్ కోటెడ్ సోంపుని. దానికి ముఖ్యంగా కావాల్సింది ఒక పెనం. ఈ పెనం అనేది మందంగా ఉండాలి. మందంగా ఉన్నదే తీసుకోండి. తీసుకున్న తర్వాత సోంపు అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక మెజరింగ్ కప్తో అయితే కొలిచి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక మెజరింగ్ కప్ తీసుకుని దానిలోకి 2 కప్స్ సోంపు అయితే తీసుకుని వేయించుకుంటున్నాను. ఇక్కడ గరిటతో కాకుండా నేను విస్కర్తో అయితే వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల సోంపు అన్ని వైపులా కూడా చక్కగా వేగుతుంది. అలాగే సోంపులో ఉన్న తేమంతా కూడా పోతుంది. మరీ మాడిపోకూడదు, సిమ్లోనే వేయించుకోండి. మంచి స్మెల్ వచ్చేదాకా, మంచి స్మెల్ అండ్ అరోమా వచ్చేదాకా చక్కగా వేయించుకోండి. ఇలా తిప్పుతూ వేయించుకోండి అన్ని వైపులుగా. సోంపు అనేది బాగా వేగిపోతుంది. ఈ సోంపు అనేది వేగిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేసుకుందాం. నేను చెప్పిన కొలతలతో కనుక చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది మీకు కూడా. కాబట్టి వీడియో మొత్తం క్లియర్గా చూసేయండి. ఈ సోంపు అయితే వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని అదే స్టవ్ మీదకి ఒక గిన్నె అయితే తీసుకుంటున్నాను. ఆ గిన్నెలోకి షుగర్ అయితే మెల్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ సోంపు తీసుకున్నాను కాబట్టి 2 కప్స్ షుగర్ కూడా తీసుకుంటున్నాను. మీరు షుగర్ ఎక్కువ కావాలి, ఎక్కువ కోటింగ్ కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్తున్న కొలతలతో చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. స్వీట్ కూడా చక్కగా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇందులోకి కొంచెం హాఫ్ కప్ వాటర్ కూడా యాడ్ చేసేసుకుని చక్కగా పాకం వచ్చేదాకా తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా, పాకం అయితే రెడీ అవుతుంది, ఉడుకుతుంది. మనకి ఇక్కడ పాకం రావడం అనేది కూడా చాలా ముఖ్యం. అప్పుడే మనకి సోంపు అనేది బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, షుగర్ కరిగిపోయి తీగ పాకం వచ్చేదాకా అయితే మనం మరిగించుకోవాలి. పాకం ఎంత బాగా వస్తే సోంపు అనేది అంత బాగా వస్తుంది. ఇలా తీగ పాకం మధ్యలో చెక్ చేసుకుంటూ చక్కగా ఉడికించుకోండి. ఈలోపు మన సోంపు కూడా చల్లారిపోతుంది, గట్టిపడిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా తయారైందో. ఈ పాకం రెడీ అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. మీరు ఇక్కడ కావాలనుకుంటే రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఏమన్నా ఫ్లేవర్స్ కావాలి అనుకున్నా కూడా ఈ పాకంలో యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు మీరు డిఫరెంట్ ఫ్లేవర్స్ ఆఫ్ సోంపును కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ప్లెయిన్ ఫ్లేవర్ మాత్రమే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. మనం ఆల్రెడీ వేయించుకున్న సోంపు మూకిడిని స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. పెట్టి ఇలా చక్కగా తిప్పుకుంటున్నాను విస్కర్తో. విస్కరే వాడుకోండి, అప్పుడే మొత్తం అంతా కూడా చక్కగా పడుతుంది షుగర్ కోటింగ్ అనేది. ఇలా కొంచెం కొంచెంగా పాకం వేసుకుంటూ తిప్పుతూ ఉండండి. మళ్ళీ ఇంకొంచెం వేసుకొని ఇలా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా తిప్పుతూ ఉండాలి. అప్పుడు చక్కగా వైట్ కోటింగ్ అనేది మనకు కనపడుతూ ఉంటుంది, బాగా కోట్ అవుతుంది సోంపు అంతా కూడా. షుగర్ మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పాకం వేసుకోండి, లేదు అనుకుంటే నేను చెప్పిన క్వాంటిటీస్ చాలా పర్ఫెక్ట్గా సరిపోతాయి. అన్నం తిన్న తర్వాత కొంచెం సోంపు తినడం అంటే మంచి డైజెషన్ పెంచుకున్నట్టే. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా తిప్పుతూ వేయించుకోండి. మీకు వైట్ కలర్ అనేది క్లియర్గా కనపడుతుంది, చూస్తున్నారా? సోంపు కూడా షుగర్ కోటింగ్ అనేది చాలా బాగా పడుతుంది. ఇలా కొంచెం డ్రై అయిపోతున్నప్పుడు మాత్రమే పాకం అనేది యాడ్ చేసుకోండి, అప్పుడే బాగా వస్తుంది మనకి కోటింగ్ అనేది. అన్ని పక్కల చక్కగా తిప్పుతూ ఇలా తిప్పుకున్నారు అంటే షుగర్ కోటింగ్ చక్కగా సోంపు అంతటా కూడా ఈవెన్గా పడుతుంది.
పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బయట ఎలా అయితే తింటామో అంత పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, వైట్గా లేయర్ అనేది కనపడుతుంది కదా. ఇది చక్కగా చల్లారిపోయేటప్పటికి మనకి కోటింగ్ అనేది బాగా కనపడుతుంది. చక్కగా తిప్పుతూ ఇలా డ్రై అయ్యేదాకా వేయించుకోండి. మధ్యలో మాత్రం హైలో అస్సలు పెట్టమాకండి, సిమ్లోనే పెట్టి వేయించుకోండి. మెయిన్గా సిమ్లో పెట్టి స్లోగా వేయించుకోవడమే కీ పాయింట్ అనేది. చూస్తున్నారు కదా, సోంపు అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగా కోట్ అయిందో. ప్రతి పలుక్కి కూడా షుగర్ అనేది బాగా కోట్ అవుతుంది. ఎక్సెస్గా ఉన్న షుగర్ పౌడర్ ఏదైనా రిమూవ్ చేసుకోవాలంటే జల్లెడ పెట్టుకొని చక్కగా జల్లించేసుకున్నారంటే సోంపు అనేది చక్కగా రెడీ అయిపోతుంది. మీల్ తిన్న తర్వాత చక్కగా ఒక స్పూన్ తిన్నారు అంటే అరుగుదలకి చాలా మంచిది. ఈజీగా తిన్న ఫుడ్ అనేది అరగడానికి బాగా హెల్ప్ అవుతుంది. సోంపు అనేది డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. పిల్లలకి కూడా చక్కగా ఇవ్వచ్చు. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేవు కాబట్టి ఈజీగా పిల్లలకి కూడా ఇవ్వచ్చు. ఇలా బాక్స్లో స్టోర్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.